అంటే అన్న
ఏం చేస్తారు భవిష్యత్ కార్యాచరణ ఇంత మొండిగా ఉంటే?
భవిష్యత్తు కార్యాచరణ అంటే అన్న, గత పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చే వల్ల పది సంవత్సరాల నుంచి పిల్లలు ఇట్టే చదువుకుంటా ఉన్నారు. వచ్చిన కొత్త గవర్నమెంట్లో అయినా సరే కంపల్సరీగా వీళ్ళు కంపల్సరీ ఆ ఎగ్జామ్స్ కరెక్ట్గా పెట్టేసి టైం ఇచ్చేసి పిల్లవాడు చదువుకోవడానికి టైం ఇస్తాడని టూ వెయిట్ చేశారు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఎగ్జామ్స్ మొత్తం కూడా లీక్ అయిన పేపర్లు అన్నీ మొత్తం తీసుకొచ్చి కూడా ఒక్కదాని కాక పది రోజులు ఇరవై రోజులు టైం ఇచ్చుకుంటూ పోతుంటే DSC చదవాలా, గ్రూప్ టూ చదవాలా, తర్వాత ఇంకా మిగతా ఏఈడబ్ల్యూ ఎగ్జామ్స్ కూడా జరిగింది. ఇవన్నిటి సరిగా చూసుకుంటూ పోయాలకే పిల్లలకి అసలు వీళ్ళు కూడా జాబులు ఇచ్చేసే ఉద్దేశంతో లేనట్టుగా వీళ్ళకి దబదబ ఎగ్జామ్స్ పెట్టుకుంటా ఆ పిల్లల్ని ఏదో మొబిలైజ్ చేద్దాం అన్నట్టు చూస్తున్నారు తప్ప వీళ్ళు కరెక్ట్గా జాబులు ఇద్దామనే ఒక ఉద్దేశం మాత్రం అనేది లేదు.
కాంగ్రెస్ లీడర్లు ఎస్పెషల్గా స్టూడెంట్ లీడర్లు ఏమంటారంటే ఇది రాజకీయాలు కుట్ర చేస్తున్నాయి, నిరుద్యోగులను రెచ్చగొడుతున్నాయి, వాళ్ళ ట్రాప్లో పడకండి, మంచిగా చదువుకోండి అంటున్నారు. ఏం చెప్తారు దీనికి సమాధానం?
ట్రాప్లో కదన్న, ఇప్పుడు నేను కూడా కాంగ్రెస్ గెలవడానికి కోసం నేను అన్ని నలభై ఐదు నియోజకవర్గాలు తిరిగిన, ప్రతి ఎమ్మెల్యే కాడ తిరిగిన, జరిగిన అన్యాయం పిల్లలకి ఏం కోరుకుంటున్నారు, మీ గవర్నమెంట్ వస్తే ఏమి ఇస్తారని నేను ప్రచారం చేస్తున్నా తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి. అలాంటి వాడిని ఇప్పుడు పిల్లలకి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య పెంచి వాయిదా అంటే వాళ్ళు ఏమన్నా ఏమంటున్నారు? వాళ్ళు వాళ్ళు కావాల్సింది ఇదే కానీ మీ జాబ్ క్యాలెండర్ అడుగుతులే కదా. మీరు న్యాయబద్ధమైన కోరికలు అనేవి కంపల్సరీగా కాంగ్రెస్ వాళ్ళు మీరు మీరిచ్చిన హామీలే కదా అవి వాళ్ళు అడిగేది. So compulsory group two group three పోస్టుల సంఖ్య పెంచితే వాళ్ళు చదువుకుంటారు. ఏ రాజకీయ పార్టీ వాళ్ళతో ఈ నాయకులతో వీళ్ళకి అవసరం ఏముంది? ఆ పార్టీలు వద్దనే కదా మీ పార్టీని గెలిపించుకుంది.
అసలు సీఎం స్పందిస్తలేడే, సిగ్గుచేటు ఇది. అంటే సరే ఒక మాట చెప్పండి అయ్యా సీఎం గారు, నేను నిరుద్యోగుల తరపున అంటున్నా, నేను నాకు నచ్చినట్టే చేస్తా, మీ ఇష్టం ఉన్నది చేసుకోరని చెప్పు, లేదు చేస్తా అని చెప్పు, కానీ నోరైతే తెరవాలి కదా. ఇప్పుడు లేకపోతే ఇగో ఈ కారణం చేత పోస్టులు పెంచట్లేదు, లేదంటే ఈ కారణం చేత పోస్ట్ పోన్ చేయట్లేదు. కనీసం మరి ఇక్కడ సిటీ లైబ్రరీ కాడికి వచ్చి అసలు నీకు వేరే పని ఏముందని పదిహేడు సార్లు ఢిల్లీకి పోయే ఓపిక ఉంది, కానీ ఒక్కసారి చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చే సమయం లేదు, అంతే కదా.